ఆ ఫైట్స్ అవన్నీ ఎలాగా సింగిల్ టేకా ఏంటి? ఎలా ఎలా చేసేవాళ్ళు ప్రభాస్ సార్?
అది నేను
<laughs> ఆ!
బట్ ప్రభాస్ సార్ ఆయన యాటిట్యూడ్‌తో ఆయన వర్క్ చేశారు.
ఓకే.
ఫైట్ అంటే మోస్ట్‌లీ ఉంటుంది గదా! సో 1 are 2 times అంటే డైరెక్టర్ సార్‌కి ఏ విజన్ అయితే ఉందో అది వచ్చినంత వరకు డెఫినెట్‌లీ రిపీట్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
సో అలా.
అంటే అలాంటి ఫైట్స్ మనం డైరెక్ట్‌గా చూడటం వేరు. ఒక బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్స్‌తో థియేటర్‌లో చూస్తాం వేరు.
అవును. యాహ్! యాహ్!
సో, మీరు డైరెక్ట్‌గా చూసిన దానికి, థియేటర్‌లో చూసిన దానికి డిఫరెన్స్ ఏమనిపించింది?
నాకు డైరెక్ట్‌గానే చాలా ఎక్కువ వయలెంట్ అనిపించింది. Because I have sounds విన్నాం మేము.
<laughs> ఆ!
ఆ దుమ్ము, ధూళి, అయ్య వామ్మో!
<laughs>
నిజంగా చాలా వయలెంట్ అనిపించింది. బట్ ఇది ఇంకా స్క్రీన్ మీద అయితే with sound and background music అన్నీ కలిపితే నేను అసలు ఐస్ ఇలా ఇలా చేయలేదు అసలు మూవీ చూసినంత వరకు.
<laughs> ఓకే. అండ్ ఒక క్వెషన్.
హ్మ్.
సో, బేసిక్‌గా 'బాహుబలి' తర్వాత సో, ప్రభాస్ గారికి ఆ 'సాహో' మంచిగానే బాలీవుడ్‌లో బాగా ఆడింది.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత 'రాధేశ్యాము' అండ్ 'ఆదిపురుష్' మంచి సినిమాలైనా కూడా ఆయన లుక్ వైస్‌గా ఎక్కడో చోట కొంచెం నెగటివిటీ అనేది కొంచెం కొంతమంది ఫ్యాన్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రభాస్ ఏంటి ఇలా అయిపోయాడు, ప్రభాస్ ఏంటి అలా అయిపోయాడు, ఇలాంటి కామెంట్స్ ఆయన ఫేస్ చేశారు.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును.
బట్ సలార్‌తో ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ మంచి ఫిట్‌గా తయారయ్యారు. సో ఏంటి మీరు ఎలాగా చూస్తారు దాన్ని?
యాహ్! నేను అసలు ఫస్ట్ డే నేను చూసినప్పుడు ప్రభాస్ సార్ ఇలా ఎంటర్ అవుతున్నప్పుడు సెట్స్‌లోకి చూసిన వెంటనే అరే! రాధేశ్యామ్‌లో సార్‌ని ఇలా చూసాం. ఇప్పుడు చాలా బాగున్నారు. నాకు ఒక్క నిమిషం ఎలా అనిపించిందంటే చాలా ఒక 15 ఇయర్స్ మళ్ళీ బ్యాక్ వచ్చేసినట్లు అంత ఆ లుక్ అనిపించింది. మరి స్క్రీన్ మీద ఎలా కనిపించారో నాకు తెలియదు కానీ బట్ సెట్‌లో చూసినప్పుడైతే వావ్! నాకైతే అసలు ఒక డార్లింగ్, డార్లింగ్ is back అని అనిపించింది.
<laughs> మా అందరికీ కూడా అలాగే అనిపించింది.
అవునా? ఓకే.
<chuckles> బట్ మీకు ఫోటో ఇవ్వలేదు కాబట్టి ఆయనతో ఒక 5 నిమిషాలు, ఆయన మీకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే ఏం చేస్తారండి పూజ గారు?
ఆ! నేనైతే చాలా సైలెంట్‌గా ఐస్ కూడా మళ్ళీ ఇలా చేయకుండా, బ్లింక్ చేయకుండా అలా చూస్తూ ఉండిపోతా.
ఆ! ఆ! <laughs> ఇంకా నయం తినేస్తా, కొరికేస్తా అంటారేమో అనుకున్నాను.
లేదు. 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 Because చాలా ఎంత క్యూట్ స్మైల్ ఇస్తారంటే వావ్! అసలు ఆ స్మైల్ చూస్తూ ఉండొచ్చు.
<chuckles> అలా చూస్తూ బతికేయచ్చనమాట.
ఎగ్జాక్ట్‌లీ.
సో, మొత్తం మీద సలార్ విశేషాలు చాలా ఉన్నాయి. ఏదైనా ఒక మంచి మెమరీ చెప్పండి. సలార్ సెట్స్‌లో జరిగింది గాని.
సలార్ సెట్స్‌లో ఓకే. కల్పలత మ్యామ్ ఉన్నారు కదా!
అవునవును.
పుష్ప.
'పుష్పలో' మదర్ క్యారెక్టర్ చేశారు ఆవిడ.
యాహ్! యెస్. యెస్.
ఆ!
యాక్చువల్లీ మాది మేకప్ అయిపోయిన తర్వాత అందరం సీన్ ఎవరిదైతే అవుతుందో వాళ్ళే ఆ లొకేషన్‌లో ఉండడం జరుగుతుంది. రిమైనింగ్ వాళ్ళందరూ సైడ్ అయిపోతూ ఉంటారు కదా!
ఎళ్ళిపోతారు. ఆ!
సో మాకు ఒక అక్కడ చిన్న రూమ్ టైపు మీరు చూసారు కదా! అక్కడ హౌసెస్ ఉన్నాయి.
టెంట్స్ లాగా ఏస్తారు.
యాహ్! యాహ్! ఉన్నాయి కదా! అందులో ఒక టెంట్‌లో మేము అందరం కూర్చునేవాళ్ళం. చూసేవాళ్ళం, చూసేవాళ్ళం. బోర్ అని అనిపించే టైంకి లైక్ తీసి ఒక పేపర్ బుక్ ఏదో ఒకటి ఆడుకుంటూ ఉండేవాళ్ళం.
<laughs>
నిజంగా అసలు గ్రేట్ మూమెంట్స్ అవన్నీ, మెమోరీస్, చాలా మంచి మెమోరీస్ మ్యామ్‌తోని. తాను అసలు ఆ మేడం కూడా చాలా ఎంత ఫ్రెండ్లీ నేచర్ అంటే తర్వాత కూడా మేము ఆఫ్టర్ 6 అయిపోయిన తర్వాత రూమ్స్‌కి వెళ్ళిపోయాము.
ఓకే.
అక్కడ ఆర్ఎఫ్‌సిలోని రూమ్స్ మాకు ప్రొవైడ్ చేశారు. సో, అక్కడ మేడం వాళ్ళు అందరూ కలిసి ఉండేవాళ్ళం వర్క్ చేసిన అన్ని డేస్. అస్సలు సెట్‌లో ఉన్నదానికి, ఆఫ్టర్ 6 ఉన్నదానికి క్వైట్ ఆపోజిట్ అనమాట. చాలా చాలా అసలు ఫ్రెండ్లీ.
ఓకే.
చాలా friendly.
Done.
Very sweet memories అయితే మాకైతే చాలా ఉన్నాయి <chuckles> సలార్ టీమ్ నుంచి.
చాలా ఉన్నాయన్నమాట. సలార్‌తో అన్నమాట.
యాహ్! యాహ్!
ఓకే. ఒకే ఒక డైలాగు పూజ గారి జీవితం మార్చేసింది. సినిమా చూసిన తర్వాత ఏమన్నా కాల్స్ ఇలాంటివి రావటం?
<laughs> యాహ్! యాహ్! నాకొక 150 అబోవ్ లైక్ విషెస్ వచ్చాయి. కాల్స్ చేశారు. చాలా హ్యాపీ అసలు నాకు.
చాలా హ్యాపీ అనిపించారన్నమాట.
<chuckles> నేనైతే టు బీ ఫ్రాంక్ నాకైతే స్టిల్ ఇప్పటికి నేను సలార్ చేశానా అన్న ఇంటెన్షన్‌తో ఉన్నా కాబట్టి నేను ఎవరికీ చెప్పలేదు. ఈ ప్రాజెక్ట్ నేను చేశా నా ఫ్రెండ్స్‌కి కానీ అంత ఎక్కువ నేను పబ్లిక్ చేసుకోలేదు.
ఓకే.
Because ఉండొచ్చు, ఉండకపోవచ్చు సీన్స్ అన్న ఒక ఇంటెన్షన్‌తో ఉండడం వల్ల. సో, ఎప్పుడైతే వీళ్ళు చూసిన తర్వాత కొంతమందయితే మూవీ చూస్తుంటారు కానీ పూజ అరే పూజ సీన్ you రా.
<laughs> ఓకే. మీరు పెరిగింది అండమాను.
<laughs> ఆ!
సో, పుట్టింది ఆంధ్రప్రదేశు.
అవును. <chuckles>
సినిమాలు చేస్తున్నారు. బట్ ఇప్పటివరకు చేసిన ఈ 3, 4 సినిమాలైనా కొంచెం మీ క్యారెక్టర్స్ కొంచెం బోల్డ్ ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి?
హ్మ్. హ్మ్.
మీరు అవే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే టైగర్ నాగేశ్వరరావులో కూడా ఇప్పుడు మీరు నాకు చెప్తే నాకు తెలిసింది ఏంటంటే, I think ఒక పెద్ద దాన్ని ఏమంటారు, లైక్ వేస్ ఆ టైప్లో ఒక దాంట్లో ఒక హెడ్ అనమాట.
ఆ! ఓకే. ఆ! అవునవునవునవును.
రవితేజ గారు అడుగుతారు, ఏంటి అత్త ఏంటి అంటే, నిజంగానే మూడో రోజు ఏదో చెప్తే కొంచెం ఆ డైలాగ్ కూడా చాలా బాగా మామూలుగా ఉండదు.
అవును. ఆ! యెస్. యెస్. అది చెప్తుంది నిజమే అల్లుడు అని.
<chuckles> సో ఎందుకు అవే క్యారెక్టర్లు మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు?
అవును. <chuckles> ఆ!
అలాంటి క్యారెక్టర్లు ఎందుకు?
అలాగేం లేదండి. బేసిక్‌గా మనకి ఇప్పుడు I have done mother characters also. చేశా. కాకపోతే ఏవైతే బిగ్ బ్యానర్స్ ఒక ఉన్నాయో, అందులోని మనం కనిపించడం వల్ల ఓకే. నేను ఇవి మాత్రమే చేశానని అనుకుంటున్నారు గానీ, all type of characters I have done అనమాట.
ఓకే.
చేశాను. ఇప్పుడు ఇంకొక 5 ప్రాజెక్ట్స్ మనకి రిలీజ్‌కి దగ్గరున్నాయి. అండ్ తులసీరామ్ సార్, మంత్ర మూవీ డైరెక్టర్ తులసీరామ్ గారున్నారు. ఆయన డైరెక్షన్‌లో దక్షిణ మూవీ ఒకటి చేశా. చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అసలు ఒక విలేజ్ బ్యాక్‌గ్రౌండ్‌లో వన్ ఆఫ్ the ఒక పెద్దల తరహాగా నాకు ఆ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. నన్ను నేను ఎలా అయితే చూసుకోవాలనుకున్నానో అలా చూసుకున్నాను అందులో. వెయిటింగ్ ఫర్ రిలీజ్ అనమాట. After that Sundaram master, Viva Harsha హీరోగా వర్క్ చేసున్నారు.
అవునవునవునవునవును. తెలుసు.
సో, అందులో మేము కూడా one of the character play చేసాం. కంప్లీట్‌లీ అది కూడా ట్రైబల్ ఒక ఇది. ఇప్పుడైతే నేను ఏం రివీల్ చేయను.
ఆల్రెడీ ట్రైలర్ రివీల్ చేసింది. <chuckles> అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పూజ గారు, ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరైనా ఒక క్యారెక్టర్ చేస్తే ఎక్కువ సార్లు అలాగే కనిపిస్తూ ఉంటారు.
<laughs> హ్మ్. అవును.
కొంతమంది డాక్టర్లు, కొంతమంది
అవును.
పోలీసులు కానీ. అండ్ ఒకనొక టైంలో మీకు తెలుసో లేదో, మన జబర్దస్త్లో ఒక ఆర్టిస్ట్ ఆయన ఉండేవాడు, మంచి యాక్టర్ అయినా.
అవునండి. అవును. హ్మ్. ఓకే.
ఆయన ఒకనొక టైంలో ఎక్కువ కొంచెం గే క్యారెక్టర్లు చేసేవాళ్ళు.
ఓహ్! ఓకే.
ఆ తర్వాత ఆయనకి అయ్యే రావటం స్టాప్, మళ్ళీ మంచి మంచి. సో నేను అనేది ఇప్పుడు మీరు ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నారు, లైక్ కొంచెం ఎక్స్పోజింగ్, లైక్ కొంచెం విలన్ పక్కన ఇంకా దాన్ని ఎస్ ఇలాంటి క్యారెక్టర్లు చేస్తున్నప్పుడు ఇక పెద్ద సినిమా చిన్న సినిమా లేకుండా అందరూ వచ్చి అయ్యే అడుగుతారు అన్న మీకు ఇది లేదా భయం కానీ కొంచెం అంటే?
హ్మ్. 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 అవునవును. ఒక కీప్ టైప్. <chuckles> హ్మ్. యాహ్! యాహ్! మీరు అడిగింది కరెక్టే. బేసిక్‌గా ఫస్ట్ చెప్పాలంటే నాకొక 11-12 ప్రాజెక్ట్స్ లైక్ ఇలాంటివే నాకు అప్రోచ్ అయ్యారు. ఈ క్యారెక్టరే. సో, నేను అవన్నీ అవాయిడ్ చేశా ఫస్ట్. అంటే బిగ్ స్క్రీన్ మీద కనిపించింది ఏదైనా సరే కొంచెం మంచిగా ఉండాలన్న ఇదే ఉంటుంది కదా ఎవరికైనా. సో, అన్నీ అలా అవాయిడ్ చేసినా స్టిల్ అగైన్ మళ్ళీ ఇలాంటి క్యారెక్టర్సే వస్తున్నాయి. సరే ఓకే. చేద్దాం ఫస్ట్. మనం చేస్తేనే కదా next okay, who is Pooja Visweswar అనేది తెలుస్తుంది. ఫస్ట్ చేద్దాం అని చెప్పి చేశా. ఇంకా ఆఫ్టర్ that తెలిసిన తర్వాత ఒక్కొక్క డైరెక్టర్‌కి మన మీద ఒక్కొక్క విజన్ ఉంటుంది. ఈ అమ్మాయిని ఇలా చూస్తే బావుంటుంది, ఇలా చూస్తే బావుంటుంది. సో, అలాంటివన్నీ కూడా ఇంకొక ఫ్యూ మంత్స్‌లో రిలీజ్ అవుతాయి. సో, ప్రెజెంట్ అయితే ఈ one by one, one by one ఈ 3 ఒకేసారి రిలీజ్ అవ్వడం వల్ల క్యారెక్టర్స్ లైక్ ఇలానే వచ్చుంటే అని అనిపిస్తుంది.
ఓకే. ఇలాగే. Okay. Okay. If you don't mind ఒక పర్సనల్ క్వశ్చన్, మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేకపోతే నో స్కిప్ చేయండి.
యాహ్! షూర్. ఆ! షూర్ అండి. Sure.
Are you married?
Yes. I am married. <chuckles> Yes.
Married.
Yes.
Okay. పెళ్ళయింది, పిల్లలు ఉన్నారా? If you don't mind.
ఉన్నారండి.
ఉన్నారు.
ఉన్నారు. <chuckles>
అంటే పెళ్ళై పిల్లలు ఉన్నారు.
హ్మ్.
అండ్ ఇలాంటి క్యారెక్టర్స్ మీ హస్బెండ్ ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? సో ఆయన encouragement ఎంతవరకు ఉంటుంది?
Is బేసిక్‌గా చెప్పాలి అంటే మ్యారేజ్ అయిపోయింది. ఓకే. ఇంక ఇంట్లోని పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్‌ని చూసుకుంటూ ఇంకా లైఫ్ సో సో అయిపోయింది అనుకున్నా. నేనైతే ఇదే ఫిక్స్ అయిపోయి ఉన్నాను. బట్ నా హస్బెండ్‌కున్న ఇది ఏంటి అంటే ఆయనకి కూడా యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
ఓహో! ఓకే. <laughs>
<laughs>